నమస్తే, నేను మీ Archana. అయోధ్యకు సంబంధించి వివాదం నుండి నిర్మాణం దాకా జరిగిన సంఘటనలు ఈ వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. 1528లో అప్పటి మొఘల్ చక్రవర్తి బాబర్ అయోధ్యలో మసీదు నిర్మాణం చేయాలని ఆదేశించారు. అతను ఆదేశించినట్టుగానే ఆ ప్రదేశంలో మసీదు నిర్మాణం జరిగింది. ఏం జరిగిందో ఏమో తెలియదు కానీ నిర్మాణం జరిగిన 325 సంవత్సరాల తర్వాత అంటే 1853వ సంవత్సరంలో మసీదు నిర్మాణం జరగకముందు అక్కడ రామాలయం ఉండేదని, రామాలయం కూల్చివేసి ఆ ప్లేస్లో మసీదు నిర్మాణం జరిగిందని హిందువులు ఆరోపించడం ప్రారంభించారు. దీంతో హిందూ ముస్లింల మధ్య మత విద్వేషాలు ప్రారంభమయ్యాయి. బ్రిటిష్ గవర్నమెంట్ ఇన్వాల్వ్ అయ్యి 1859వ సంవత్సరంలో ఫెన్సింగ్ ఏర్పాటు చేసి నిర్మాణం లోపల ముస్లింలు, వెలుపల హిందువులు పూజించేలా ఏర్పాటు చేసింది. కానీ రఘుబర్ దాస్ వేసిన పిటిషన్తో విషయం 1885వ సంవత్సరంలో ఫైజాబాద్ కోర్టుకి చేరింది. ఆ కోర్టు 1886 మార్చి 18వ తేదీన తన తీర్పును ప్రకటించింది. ఆ తీర్పులో ఏముందంటే, బాబర్ చక్రవర్తి నిర్మించిన మసీదు అయోధ్య పట్టణ సరిహద్దులో ఉంది. ఇక్కడ ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, మసీదు హిందువులకు అతి పవిత్రమైన స్థలంలో నిర్మించడం. ఇది జరిగి 358 సంవత్సరాలు అవుతుంది కనుక ఇప్పుడు దాని ప్రస్తావన తీసుకొస్తే సమస్యను పెంచడం తప్ప తగ్గించేది లేదు, కనుక అనవసరం. సో యథాతథ స్థితిని కొనసాగించాల్సిందే అని చెప్పి కేసును కొట్టివేసింది. ఇదిలా నడుస్తుండగా 1949లో ఒకరోజు ఉదయం మసీదు ఓపెన్ చేయగానే అందులో రాముడి విగ్రహం కనిపించింది. అప్పుడు ముస్లింలు హిందువులకి వ్యతిరేకంగా కేసు పెట్టారు. గొడవలు జరిగి ఎవరికీ ప్రవేశం లేకుండా చేశారు. తర్వాత 1959, 1961, 1964లలో మూడు వర్గాలు వివాదాస్పద స్థలమైన 2.77 ఎకరాల భూమి తమదంటే తమదని వాదించసాగాయి. ఆ సంస్థలు మరియు వారి యొక్క వాదనలు. మొదటిది సున్నీ వక్ఫ్ బోర్డ్. మసీదు 1528లో నిర్మించారు. అప్పటి నుండి మేమే నమాజ్ చేస్తున్నాం ఇక్కడ, కనుక ఇది మాకే చెందుతుంది అన్నది సున్నీ వక్ఫ్ బోర్డు యొక్క వాదన. రెండవది విశ్వ హిందూ పరిషత్. దీని యొక్క వాదన ఏంటంటే, రామాలయం కూల్చివేసి కదా మసీద్ నిర్మించారు, ఇప్పుడు మళ్ళీ రామాలయం నిర్మించి మాకు అక్కడ పూజలు చేసుకునే అవకాశం కల్పించాలి అని చెప్పారు. అలాగే మూడవది నిర్మోహి అఖారా. మేము ఇక్కడ చాలా రోజులుగా పూజలు చేస్తున్నాము, ఈ ప్లేస్ మాకే చెందుతుంది అన్నది నిర్మోహి అఖారా యొక్క వాదన.
1986లో విశ్వ హిందూ పరిషత్ వేసిన పిటిషన్తో జిల్లా కోర్టు హిందువులకి వివాదాస్పద ప్రదేశంలోకి ప్రవేశం కల్పించింది. తర్వాత పలువురు ముస్లింలు బాబ్రీ యాక్షన్ కమిటీని ఏర్పాటు చేసుకున్నారు. 1989లో ఓటు బ్యాంక్ రాజకీయాలతో మసీదులోకి ప్రవేశం కల్పించారు రాజీవ్ గాంధీ. సరిగ్గా అదే సమయంలో బీజేపీకి చెందిన ఎల్కే అద్వానీ 1990లో రథయాత్ర మొదలుపెట్టారు. 1992 యూపీలోని అయోధ్యలో రథయాత్ర జరుగుతుండగా ముందే మసీదు కూల్చివేతకు ప్రిపేర్డ్గా ఉండి రథయాత్రకి అటెండ్ అయిన విశ్వ హిందూ పరిషత్ సభ్యులకు బీజేపీ నాయకుల మాటలు అగ్నికి ఆజ్యం పోసినట్టుగా అయ్యాయి. సరిగ్గా 1992 డిసెంబర్ 6 మధ్యాహ్నం 12:30 సమయంలో మసీదు కూల్చివేత ప్రారంభించి మూడే మూడు గంటల్లో కంప్లీట్ చేశారు. విశ్వ హిందూ పరిషత్కి వెనకాల నుండి సపోర్ట్ చేసిన బీజేపీ నాయకులుగా ఎల్కే అద్వానీ, మురళీ మనోహర్ జోషి, ఉమాభారతిల పేర్లు వినిపిస్తుంటాయి. నిజానికి 1990లో ప్రధాని చంద్రశేఖర్ ఈ సమస్యను చర్చల ద్వారా పరిష్కరించడానికి ప్రయత్నించి విఫలమయ్యారు. ఇంతలోనే ఇలా జరగడం పివి నరసింహారావు యొక్క గవర్నమెంట్కి ఒక మచ్చ లాంటిదే. కానీ పివి ప్రోద్బలంతోనే ఇదంతా జరిగి ఉంటుందని కొంతమంది అంటుంటారు. 1992లో ఈ ఘటనపై గవర్నమెంట్ లిబర్హాన్ కమిటీని వేసింది. 2002లో వాజ్పేయి గవర్నమెంట్ హిందూ ముస్లింల చర్చల కోసం అయోధ్య సెల్ను ప్రారంభించింది. అప్పుడే అయోధ్య వెళ్ళి వస్తున్న కరసేవకుల రైలుపై దాడి జరిగింది. దానిని తగులబెట్టారు. 58 మంది హిందువులు చనిపోయారు. దీనికి ప్రతిగా గోద్రా అల్లర్లు జరిగాయి. అందులోనూ వందలాది మంది ముస్లింలు చనిపోయారు. అయోధ్య బాబ్రీ స్థలం ఎవరిదో తేల్చేందుకు ముగ్గురు జడ్జిల నేతృత్వంలో 2002 నుండి అలహాబాద్ హైకోర్టు వాదనలు వినడం ప్రారంభించింది. హైకోర్టు ఆదేశాల మేరకు 2003లో మసీదుకు ముందు ఆ ప్లేస్లో రాముడి ఆలయం ఉండేదా అని తేల్చేందుకు ఆర్కియాలజిస్టులను తవ్వకాలు జరిపి క్లారిటీ ఇవ్వమన్నారు. అందరూ ఎక్స్పెక్ట్ చేసినట్టుగానే 2003 ఆగస్టులో మసీదు కింద 12 అడుగుల హనుమాన్ విగ్రహం, ఆ కాలంకి సంబంధించిన నాణాలు బయటపడ్డాయి. ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వీటిని కోర్టుకి సబ్మిట్ చేసింది. కానీ ఇవి 12వ శతాబ్దంకి సంబంధించినవి. అయితే 2009లో లిబర్హాన్ కమిటీ తన నివేదికను సమర్పించింది. దీంట్లో బీజేపీ నేతల పేర్లు కూడా ఉన్నాయి.
అందరూ ఉత్కంఠగా ఎదురు చూస్తుండగా 2010 సెప్టెంబర్ నెలలో అలహాబాద్ హైకోర్టు వివాదాస్పద స్థలం అయిన 2.77 ఎకరాలను తమదంటే తమదని వాదిస్తున్న ముగ్గురు పిటిషనర్లకు సమానంగా పంచిస్తామంది. అయితే అలహాబాద్ హైకోర్టు ఇచ్చిన ఈ తీర్పుతో ఎవరు సాటిస్ఫై అవ్వలేరు. అందువల్ల సుప్రీంకోర్టుకు వెళ్ళడం జరిగింది. 2011లోనే సుప్రీంకోర్టు అలహాబాద్ హైకోర్టు ఇచ్చిన తీర్పుని సస్పెండ్ చేసింది. 2017లో అయోధ్య వివాదాన్ని కోర్టు బయట పరిష్కరించుకోవడానికి సుప్రీంకోర్టు అవకాశం కల్పించింది. కానీ అది జరగలేదు. అలాగే 2019 మార్చి నెలలో సుప్రీంకోర్టు మధ్యవర్తుల కమిటీని కూడా నియమించింది. పరిష్కారం దీనివల్ల కూడా సాధ్యం కాలేదు. కరెక్ట్గా 2019 ఆగస్ట్ 6న సుప్రీంకోర్టులో రోజువారీ విచారణ ప్రారంభమైంది. 2019 అక్టోబర్ 16న విచారణ పూర్తయింది. సుదీర్ఘ విచారణ తర్వాత తీర్పు 2019 నవంబర్ 9న ఇచ్చింది. మరి మధ్యలో ఏం జరిగింది అంటే, ఈ విషయం హిందూ ముస్లిం ఇరు వర్గాల మనోభావాలకి సంబంధించింది. దీనిని చాలా సున్నితంగా డీల్ చేయాల్సి ఉంటుంది. కనుక తీర్పు చెప్పే ముందు పిటిషన్ వేసిన వారందరినీ పిలిపించింది సుప్రీంకోర్టు. వారందరితో supreme court chief justice Ranjan Gogoi ఇలా అన్నారు: ఒకవేళ కనుక నేనిచ్చే తీర్పు మీ ముగ్గురిలో ఏ ఒక్కరికి కూడా ఫేవర్గా లేదు, అప్పుడు నెక్స్ట్ మీరు కోరుకునేది ఏంటి అని ప్రతి ఒక్కరిని ఈ క్వశ్చన్ అడిగి ఈ క్వశ్చన్కి వాళ్ళు ఇచ్చిన ఆన్సర్స్ని కన్సిడర్ చేసుకొని ఫైనల్ తీర్పు ఇవ్వడం జరిగింది. రంజన్ గొగోయ్ నేతృత్వంలో నలుగురు జడ్జిలు అరవింద్ బాబ్డే, అశోక్ భూషణ్, నజీర్, చంద్రచూడ్లు ఇలా మొత్తం 5 మంది జడ్జిలు కలిసి ఏకగ్రీవంగా 1045 పేజీలతో ఒక తీర్పు వెలువరించడం జరిగింది. ఇంతకీ ఆ తీర్పులో ఏముంది? రాముడు అయోధ్యలోనే పుట్టాడనేది ఏ వర్గం వారు కాదనలేనిది నిజం. అందుకే ఆ ప్లేస్ తప్ప వేరే దగ్గర వాళ్ళకి ఇవ్వడానికి ఛాన్స్ లేదు. అందువల్ల వివాదాస్పద 2.77 ఎకరాల భూమిని రామజన్మభూమిగా పరిగణిస్తూ ఆ ప్రాంతం రామజన్మభూమి న్యాస్కు అప్పగించడం జరిగింది. ఆలయ నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం ఒక ట్రస్ట్ ఏర్పాటు చేయాల్సిందిగా సుప్రీంకోర్టు ఆదేశించింది. అలాగే ముస్లిం యొక్క మసీదు నిర్మాణంకి 5 ఎకరాల భూమిని గవర్నమెంటే కేటాయించాలని చెప్పింది. మసీదు నిర్మాణ బాధ్యత సున్నీ వక్ఫ్ బోర్డుకు అప్పగించింది.
రెవెన్యూ రికార్డ్స్ ప్రకారం ఈ ల్యాండ్ గవర్నమెంట్కి చెందుతుంది. అందువల్ల ల్యాండ్ తమకే చెందుతుంది అని చెప్పి షియా వక్ఫ్ బోర్డ్, నిర్మోహి అఖారాలు వేసిన పిటిషన్లను సుప్రీంకోర్టు కొట్టివేసింది. ఈ మొత్తం తీర్పులో ప్రధానమైంది ఏంటంటే వీళ్ళు ఆధారంగా చేసుకున్నది పురావస్తు శాఖ ఇచ్చిన రిపోర్ట్స్. ఇది సుప్రీంకోర్టు తీర్పు యొక్క సారాంశం. ఈ తీర్పు అంతా ఆర్టికల్ 142 కింద ఇవ్వడం జరిగింది. అంటే అయోధ్య ఇష్యూ ఇక క్లియర్ అయినట్టే. మళ్ళీ అప్పీల్ చేసుకోవడం లాంటి వాటికి తావు లేకుండా డైరెక్ట్గా ఇంప్లిమెంట్ చేయాల్సి ఉంటుంది. ముందే అందరినీ పిలిచి మాట్లాడడం వల్ల ఏ అల్లర్లు కూడా జరగలేదు. అలా రాముడు పుట్టిన చోటే ఆయనకు ఆలయం నిర్మించడానికి ఎట్టకేలకు లైన్ క్లియర్ అయింది. నిర్మించబోయే ఆలయంకి చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. పొడవు 270 అడుగులు, వెడల్పు 140 అడుగులు, ఎత్తు 161 అడుగులుగా ఉంటూ మొత్తం 2.77 ఎకరాల స్థలంలో ప్రధాన గుడిని నిర్మిస్తారు. మిగతా స్థలంలో లక్ష్మణ్ మందిర్, భరత్ మందిర్, సీతా మందిర్ మరియు గణేష్ మందిర్లు ఉంటాయి. వీటి పక్కనే కథాకూచ్ కూడా ఉంటుంది. ఇక్కడ రామాయణ మహాభారత కథలు వివరిస్తారు. ఆలయంకి సింగ్ద్వార్, నృత్య మండపం, పూజా మండపం, రంగమండపం, గర్భగుడితో కలిపి 5 ప్రవేశ ద్వారాలు ఉన్నాయి. ఆలయ నిర్మాణంకి కావలసిన రాళ్లను భరత్పూర్ నుండి తీసుకువస్తున్నారు. మొత్తం నిర్మాణంకి 1.75 లక్షల ఘనపు అడుగుల రాయి అవసరమవుతుంది. భరత్పూర్లో లభించే రాళ్లకు మించినవి మరెక్కడా దొరకవు. అలాగే ఇక్కడ భూకంప తీవ్రత రిక్టర్ స్కేల్పై 10గా ఉన్నా కూడా ఆలయం చెక్కు చెదరకుండా కనీసం 1000 నుండి 1200 సంవత్సరాల పాటు ఉండేలా దీన్ని నిర్మించనున్నారు. ఆలయంలోని ప్రతి స్తంభంకి 16 విగ్రహాలు ఉంటాయి. ఇంత పెద్ద విగ్రహాలు ఉన్న టెంపుల్ మరెక్కడా ఉండదు. గర్భగుడిలో బాలరాముడికి ప్రత్యేక సింహాసనం, అలాగే ఆలయంలోనే సీతమ్మవారి వంటిల్లు, రాంసేపుత్ర కూడా నిర్మిస్తారు. సందర్శకుల కోసం ధర్మశాల, భజన గృహం, సాంస్కృతిక కార్యకలాపాల కోసం రంగమండపం నిర్మిస్తారు. 2020 మే 11న ఆలయ నిర్మాణంకి భూమి చదును చేసే క్రమంలో జరిపిన తవ్వకాల్లో 5 అడుగుల శివుడి విగ్రహం, దేవతామూర్తుల విగ్రహాలు, అలాగే ఇసుకరాయితో చేసిన ధ్వజాలు బయటపడ్డాయి. నగరి శైలిలో ఆలయ నిర్మాణం ఉండనుంది. అలాగే L&T ఈ ఆలయ నిర్మాణ బాధ్యత తీసుకున్నట్టు సమాచారం. రామాలయ నిర్మాణం గుజరాత్లోని అహ్మదాబాద్కి చెందిన శిల్పి చంద్రకాంత్ సోంపురా డిజైన్ రూపొందించారు. వీరి కుటుంబం దేశంలోని ఎన్నో ప్రముఖ ఆలయ నిర్మాణాలను డిజైన్ చేసింది. గుజరాత్లోని సోమనాథ ఆలయం వీటిల్లో ఒకటి.
దేశం నలుమూలల్లో ఉన్న పుణ్యక్షేత్రాలు, నదీ తీరాల నుండి మట్టిని, జలాలను తీసుకువచ్చారు. తిరుపతిలోని శ్రీవారి పాదాలు, శిలాతోరణం దగ్గర నుండి పుట్టమన్ను సేకరించారు. పర్యాటకుల ఆకర్షణకు సరయూ నది ఒడ్డున 151 మీటర్ల ఎత్తున రాముడి విగ్రహం నిర్మించనున్నారు. 250 మంది శిల్పులు నిరంతరాయంగా పనిచేస్తే గుడి నిర్మాణం 5 సంవత్సరాల్లో కంప్లీట్ కావచ్చు అనేది ఒక అంచనా. ఆలయ నిర్మాణం కంప్లీట్ అయ్యే వరకు ఇప్పుడున్న రాముల వారిని బుల్లెట్ ప్రూఫ్ నిర్మాణం కలిగిన మానస భవన్లోకి తరలించారు. ఇంతటి నేపథ్యం కలిగిన టెంపుల్ యొక్క భూమి పూజ ఆగస్ట్ 5వ తేదీన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి చేతుల మీదుగా జరగనుంది. రానున్న కాలంలో అయోధ్య ఒక ప్రత్యేకమైన పర్యాటక మరియు ఆధ్యాత్మిక కేంద్రంగా నెలకొననుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి కింద ఉన్న బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి. Thank you.